యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రేపు కార్తీక సోమవారం సందర్భంగా మనం అందరం ఒక శ్లోకాన్ని రోజుకి పదకొండు సార్లు చదువుకొని ఆ కైలాస దేవుడికి మనం మన భక్తి ప్రపత్తులను విన్నవించుకునేటువంటి సదవకాశం ఒకే ఒక మంత్రంలో ఇమిడి ఉన్నది. ఆ మంత్రం ఏంటంటే, ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ ఈ మంత్రాన్ని రోజుకి పదకొండు సార్లు ఎవరైతే చెప్పుకొని తమ తమ కార్యక్రమాలకి బయలుదేరి వెళ్తారో వాళ్ళకి ఎటువంటి ఆపద కానీ ఎటువంటి విఘ్నాలు కానీ రాకుండా మీ పనులు సక్రమంగా జరిగేటట్టు జరుగుతాయని మనకి ఈ కార్తీక పురాణంలో తెలుపబడి ఉన్నది. కావున ఫ్రెండ్స్ అందరూ ఈ పద్ధతిని ఈ కార్తీక మాసంలో పాటించి ఆ శివుని కృపకు పాత్రులవుతారని నేను ఆశిస్తూ ఈ వీడియోని మీకు వీడియో ద్వారాగా మీకు తెలియపరుచున్నాను. స్వస్తి.